Pasha సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గోమాతకు ప్రతి శనివారం మంగళవారం నవధాన్యాలు తినిపిస్తే, ఇలా తొమ్మిది వారాలు చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుందో తెలుసా? అద్భుతమైనటువంటి మార్పులు మీ జీవితంలో చేసుకు చోటు చేసుకుంటాయి. ఎలా ఎలాంటి అద్భుతాలు చోటు చేసుకుంటాయి? మీ జీవితంలో నిగూఢంగా లోలోతుల్లో అడుగంటిపోయి ఇక బాహ్యంలోకి వచ్చి మీ గుణపరంగా కానీ ఆలోచన పరంగా కానీ ఎలాంటి మార్పులు తెచ్చుకుందామన్నా ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి పరిష్కారాలు దొరకకుండా ఉన్నటువంటి విషయాలని ఈ రకమైనటువంటి ప్రయత్నం మీరు చేస్తే అవి ఉన్న చోటే తొత్తు నియమాలు చేయబడి అవి మీ జీవితంలోంచి బయటికి వెళ్ళిపోతాయి. గోమాతకు ఉన్నటువంటి శక్తి అది. మీరు ఎప్పుడైతే గోమాతకి ప్రత్యేకంగా శనివారం మంగళవారం చేయడం వల్ల దీనికి ఒక మహత్వపూర్వమైనటువంటి కారణం ఉంది. నా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం చేసి తెలుసుకోవడం, ఆ వినడం పది మందికి చెప్పడం ఇది కాదు. చెయ్యడం, చేస్తూ ఉండడం, చేస్తూ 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 మీ జీవితంలో మార్పు తెచ్చుకోవడం, తద్వారా ఎదుటి వ్యక్తి మిమ్మల్ని చూసి మారడం. అంతేకాని ఈ మాటలు విన్నది విన్నట్టు ఎదుటి వ్యక్తికి చెప్పడం కోసం నేను ఈ మాటలు మీకు చెప్పట్లేదు. మీరు ఆచరించండి. ఆచరించి మీలో జరిగిన మార్పుని మరింత లోతుగా విశ్లేషించుకునే ప్రయత్నం చేయండి. ఇది వింటున్న ప్రతి ఒక్కరికి ఇది కేవలం మీకోసం చెప్తున్నాను. మిమ్మల్ని మీరు ఇంకా అభివృద్ధి వైపుకు, ఎక్కడో సమస్యల్లో ఇరుక్కొని పోతే, ఎక్కడో మీ సమస్యలకు పరిష్కారం దొరకకపోతే ఇలాంటివి పాటించే ప్రయత్నం చేయండి. కొత్తగా నేను ఇప్పుడు కనిపెట్టింది ఏం లేదండి, సనాతనం నుంచి వస్తున్నటువంటి విషయాలే ఇవన్నీ. నేను ఎనర్జెటిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను ఏది చెప్పినా సరే. ఇప్పుడు మీరు మిమ్మల్ని మీ పేరు చెప్పి మీ ఫోటో పంపిస్తే మీ ఎనర్జీ ఫీల్డ్ ఎలా ఉందో చూస్తాను నేను. మీ డేట్ ఆఫ్ బర్త్తో నాకు పని లేదు. మీ ఎనర్జీ ఫీల్డ్లో మీ గ్రహాల స్థితిగతులు కానీ, మీరున్నటువంటి ఇంటి యొక్క స్థితిగతులు కానీ ఎనర్జీ పరంగా అర్థమైపోతాయి. ఇప్పుడు ఈ సందర్భంలో ఇది ఎందుకు చెప్తున్నానంటే, గోమాత గోమాత యొక్క శక్తి గురించి చెప్పాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇది చెయ్యండి, ఆటోమేటిక్గా ఇది నాకొక్కడికే కాదు ప్రతి ఒక్కరికి సంతరించేటటువంటి అద్భుతమైనటువంటి విషయం. మీరు చేసి చూడండి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో మీకు అర్థమవుతుంది.
ప్రతి మానవుడు అద్భుతమైనటువంటి జ్ఞానంతో జన్మించాడండి. ఆ జ్ఞానం వైపు మనం వెళ్ళాలి. ఆ జ్ఞానాన్ని జాగృతం చేసుకోవాలంటే ఇలాంటి ఎక్కడైతే ఇరుక్కుపోయామో, ఎక్కడైతే పరిష్కారం దొరకకుండా సతమతమవుతున్నామో వాటిలోంచి బయటికి రావాలంటే శక్తి కేంద్రాలుగా చెప్పబడేటటువంటి కొన్ని ప్రాంతాలు, కొన్ని దేవతా వృక్షాలు కావచ్చు, ఇలా కామధేనువు లాంటి గోమాత, ఇలాంటి శక్తి కేంద్రాలను మనం ఖచ్చితంగా వాటి గురించి తెలుసుకోవాల్సిందే. ఇంకా రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి విషయాలు మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటి వీడియో నుంచి ఇప్పటి వరకు విన్న ప్రతిదాన్ని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో ఆ ఆచరణలోంచే నాకు కొత్త విషయాలు చెప్పాలన్నటువంటి స్ఫూర్తి కలుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరి యొక్క శ్రేయస్సు, వారు అద్భుతంగా జీవితంలో ముందుకెళ్లాలన్న ఆ కాంక్ష నాలో ప్రబలంగా ఉంటుందండి. మీరు మీరు చేసేటటువంటి లైక్ కానీ, కామెంట్ కానీ, షేర్ కానీ చాలా విలువైంది. అది మిమ్మల్ని మీ జీవితంలో అద్భుతంగా ముందుకు తీసుకెళ్లేటట్టు చేస్తుంది. ఎందుకంటే మీ అందరి గురించి, మీ అందరి శ్రేయస్సు గురించి, మీ అందరి క్షేమం గురించి సర్వదా నేను కోరుకుంటూనే ఉంటాను. అది రాబోయే రోజుల్లో మీరు అనుభూతి చెందుతారు, మీ అనుభవంలోకి కూడా వస్తుంది. కానీ నేను చెప్పినవి చేయడం ద్వారా మాత్రమే, వినడం ద్వారా ఒక రకమైనటువంటి శాంతి లభిస్తుంది వాస్తవం. కానీ అభివృద్ధి ఇక్కడ ప్రధానంగా మనకు కావాల్సింది అభివృద్ధి. అది జరగాలంటే మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే. ఈ భూతలంలో త్రీ my three డైమెన్షన్గా ఉంటుంది. అంటే కర్మ చేయాల్సిందే. కర్మ చేయకుండా, ఏ పని చేయకుండా ఫలితం రాదు, రాదు, రాదు. కాబట్టి ఆచరించండి, ఆచరించండి, ఆచరించండి. నమస్తే.